అంటే ప్రజలకు ఏమాత్రం వీళ్ళపైన గౌరవం పెరుగుతుంది చెప్పండి. రాజ్యాంగంలో ఇలానా తుంగలో తొక్కడం ఇవి మంచి పరిణామాలు కాదు. మన స్ఫూర్తి ప్రదాత అయినటువంటి అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగాన్ని గౌరవించుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని గౌరవించుకోవాలి, వ్యక్తులను మనుషుల్ని గౌరవించుకోవాలి. అధికారం ఎవరికి శాశ్వతం కాదు. ఇటువంటి అలవాట్లే రేపొద్దున మళ్ళీ రిపీట్ అయ్యేటువంటి పరిస్థితులు తీసుకురాకుండా విలువలతో రాజకీయాలు చేసే విధంగా ఈ ప్రభుత్వం వ్యవహరించాలా అని చెప్పి కోరుకుంటూ, అదే రకంగా మనం చూస్తున్నాం రాష్ట్ర స్థాయిలో లేని అంశాలను తీసుకొచ్చి బురద జల్లేటువంటి కార్యక్రమాలు. ఈరోజు సెకి అంశమే ఉంది, విద్యుత్ ఒప్పందాలకు సంబంధించిన ఆదాని అవినీతి జరిగింటే ఎవరిని వదలకూడదు. కానీ ఈరోజు ప్రభుత్వ పరంగా ఆ డీటెయిల్స్ అన్ని చదివినప్పుడు ఒక యూనిట్ని 2 రూపాయల 47 పైసలకు జగన్ ప్రభుత్వం అన్నటువంటిది గతంలో ఇవ్వటం జరిగింది. అది అవినీతిమయము అని చెప్పి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆరోపిస్తున్నారు. ఒకటే చంద్రబాబు నాయుడు గారిని కోరుతున్నాను, అంతకన్నే తక్కువగా మీరు చేయించి దీన్ని రద్దు చేస్తే ఖచ్చితంగా స్వాగతిస్తాం, అభినందిస్తాం. మీరు అంతకన్నా తక్కువకు ఈరోజు మీరు చేయలేని పరిస్థితిలో ఉన్నారు అని అంటే మీకు అది కరెక్ట్ అని తెలిసినా కూడా రాజకీయంగా లబ్ధి పొందేటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగానే కనపడుతూ ఉంది. విద్యుత్ ఒప్పందంలో తప్పు జరిగింది, అవినీతి జరిగింది అని మాట్లాడిన మీరు ఈరోజు అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు, అదే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో యూనిట్ని 4.5 రూపాయలకు 6 రూపాయలకు చేసుకున్న పరిస్థితులు. మరి ఒకటే పాలసీగా తీసుకొచ్చి అత్యంత తక్కువగా 2 రూపాయల 45 47 పైసలకి ఎంటర్ చేయిస్తే మరి అంతకన్నా తక్కువగా చంద్రబాబు నాయుడు గారు అగ్రిమెంట్ చేయలేకపోతున్నారు, అంతకన్నా తగ్గించలేకపోతున్నారు అని అంటే ఎవరు తప్పు ఒకసారి ఆలోచన చేయండి. అప్పుడు యూనిట్ ధర ఏదైతే ఇచ్చారో గత ప్రభుత్వంలో విద్యుత్ ఒప్పందంలో భాగంగా అంతకన్నా తక్కువ ధరకి ఇస్తే సంతోషపడతామని చెప్తున్నాం కదా, మరి ఎందుకు దానిపైన ముందడుగు వేయట్లేదో చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి. వ్యక్తిగతంగా ప్రతిరోజు ఎవరితో ఒకరితో టార్గెట్ చేయించి రాజకీయ విమర్శలే మేము చేస్తాము అన్నటువంటి ధోరణిలో వ్యవహరించడం సరైనటువంటిది కాదు. అనేక రంగాలలో ఈరోజు దాదాపుగా 6 నెలలు పూర్తయిపోతుంది ప్రభుత్వం ఏర్పడి. మరి గత ప్రభుత్వంలో మేమేం చేయలేదు ఉద్యోగస్తులకు అని చెప్పి మీరు విపరీతంగా ప్రచారం చేశారు. ఉద్యోగస్తులు పూర్తిగా కూడా మా ప్రభుత్వం పైన గతంలో మేము చేసినటువంటి తప్పో ఒప్పో ఆ రోజు వ్యతిరేకించారు. అది ప్రజాస్వామ్యంలో భాగం. ఎస్, గతంలో మేము చేయలేకపోయి ఉండొచ్చు, ఉద్యోగస్తులు వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ రీచ్ కాలేకపోయి ఉండొచ్చు. ఖచ్చితంగా తప్పిదం వల్లనే మేము ఓటమి చెందాం.
ఈరోజు ఉద్యోగస్తుల మనోభావాలను కూడా మేము గుర్తుపెట్టుకుంటున్నాం. వాళ్ళకు గతంలో మేము మంచి చేయలేదు కాబట్టి ఇప్పుడు మీరు ఏదైతే చెప్పారో ఆ హామీలు ఎందుకు నెరవేర్చట్లేదు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి.